త్వరలో రాష్ట్రానికి మంచి రోజులు రానున్నాయని tdp ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ అన్నారు. ఐదేళ్లుగా ప్రజాకంటక పాలన చేసిన జగన్ రెడ్డిని పవిత్రమైన ఓటు అనే ఆయుధంతో ఇంటికి సాగనంపాలని విజ్ఞప్తి చేశారు. ఒంగోలు ఇరవై మూడవ డివిజన్లో దామచర్ల జనార్దన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారానికి విచ్చేసిన జనార్దన్కు పార్టీ శ్రేణులతో పాటు మిత్రపక్షాలు, పెద్ద సంఖ్యలో muslim సోదర సోదరీమణులు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నగర tdp పార్టీ అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు, janasena కార్పొరేటర్ నలగా రమేష్, ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, అధికార ప్రతినిధి బాలనాగేంద్ర, కార్యదర్శి Mutyala Kalyan, B J P assembly incharge Yogaiah Yadav, T D P నాయకులు టివి శ్రీరామమూర్తి, కొమ్మూరి రవిచంద్ర, కిరణ్, జూటూరి కృష్ణ, ధర్మారావు, సయ్యద్ అన్వర్, షేక్ అన్సర్, మంచాల వెంకటేశ్వర్లు, దమ్మాలపాటి రమేష్, పఠాన్ హనీఫ్ ఖాన్, చిట్టెం సుదేష్, షేక్ బాబు, బాచి, కల్లూరి అంజిబాబు, తెలుగు మహిళా ప్రతినిధులు ఆర్ల వెంకటరత్నం, రావుల పద్మజ, చెరుకూరి లక్ష్మి, బీరం అరుణ, రెడ్డెమ్మ, అజీమున్నీసా బేగం, మండవ లావణ్య, ప్రభావతి మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రత్నాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నులే మింగాయి, భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి, వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే, అధికారం అండున్నోడు పైకి ఎక్కుతుంటే, తెలివితేటలున్నవాడు అణగదొక్కబడితే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు.